మన దగ్గర ఐక్యా ఎట్లనో ఇక్కడ కూడా త్రిబుల్ ఎక్స్ అనమాట. ఇది మన ఐకియాలో ఎలా ఉంటాయో ఇంటికి సంబంధించినవి ఇక్కడ కూడా ఈ త్రిబుల్ ఎక్స్లో కూడా అవే ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇక్కడ ఉండే దాంట్లో దాంట్లో టెన్ పర్సెంట్ కూడా ఐకియాలో ఉండవు అనమాట. ఈ త్రిబుల్ ఎక్స్ అనే దాంట్లో ఇది జర్మనీలో ఉంది త్రిబుల్ ఎక్స్. ఇది మామూలుగా లేదనమాట అసలు. మొన్న నాలుగు ఫ్లోర్లు కానీ నాలుగు ఫ్లోర్లలో విపరీతమైన మెటీరియల్ మనకి ఇంటికి సంబంధించినవి అయితే ఉంటాయి. నేను అనుకుంది ఏంటంటే దీంట్లో పోయి చూసి చూసి ఏది కొనబుద్ధి కాక వస్తాడో అనుకుంటా. అన్ని వెరైటీస్ ఉన్నాయి. అసలు ఏ వెరైటీ కొనాలో అర్థం కాక వాడికి పిచ్చిలేసి బయటకు వస్తాడో అనిపించింది నాకు. ఒక్క వెరైటీ కాదు, కొన్ని వందల వెరైటీస్ ఇంటికి సంబంధించినవి ఇక్కడ మనకి కనిపించినాయి అనమాట. దాదాపు చూసారు కదా, మూడు ఫ్లోర్లు ఉంటుంది. మీరు మూడు ఫ్లోర్లలో కూడా మీకు ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క ఐటము, రెండు ఐటెంలు అట్లా మనకి కనిపిస్తాయి. చూసారుగా, మొత్తం బిల్డింగ్ అనమాట ఇది మొత్తం కూడా. అన్ని ఎన్ని మూడు నాలుగు కింద ఫ్లోర్ కాక పైన మూడు ఫ్లోర్లు ఉన్నాయి. మనం దాదాపు రెండు ఫ్లోర్లే చూసినాము, ఇంకా రెండు ఫ్లోర్లు పైన వదిలేసినాం మనం. కింద మామూలుగా కింద ఫ్లోర్ చూసినాం, పైన రెండు ఫ్లోర్లు చూసినాం. ఇంకా రెండు ఫ్లోర్లు మనకి కిచెన్ ఐటమ్స్ ఉన్నాయంట, ఇంకా మనం అవి చూడలేదు. ఇక మనం ఈ చూస్తేనే దాదాపు చాలా టైం పట్టింది. అన్ని ఐటమ్స్ అనమాట. చూసారుగా, ఒక్కొక్క ఫ్లోర్కి అసలు మీకు ఒక ఐటెం ఉంది, ఒక ఐటెం లేదనేది ఇక్కడ లేదనమాట. మీరు మీ ఇంటికి సంబంధించింది ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది ఇక్కడ. మనకి ఎట్లా ఐకియాలో ఉంటుంది. ఐకియాలో నేను కూడా ఐకియా చూసా, ఐకియాలో లేదు. దీంట్లో ఉన్న దాంట్లో నేను చెప్తాను కదా, దీంట్లో ఉన్న దానికంటే ఐకియాలో ఒక టెన్ పర్సెంట్ దీంట్లో దీంట్లో ఉన్న వాటిలో టెన్ పర్సెంట్ ఉంటాయి ఐకియాలో. ఇది అంత పెద్దదనమాట. ఇది ఇది ఫేమస్ అనమాట. చూసారుగా అవి ఒక్కొక్క ఫ్లోర్లో చూడు, ఫ్లోర్ ఎంత పెద్దగా ఉందో చూడు. ఇది ఒక పక్కే మనకి ఇట్లా మూడు పక్కలు మనకి ఉంటుంది ఒక్కొక్క ఫ్లోరు. చూసారు ఎంత పెద్ద ఫ్లోరో. ఈ ఫ్లోర్లో చూడండి, మీకు ప్రతి ఒక్క ఇంటికి సంబంధించిన ఐటమ్స్, ఏ ఐటమ్స్ కూడా మిస్ కాదు దీంట్లో. హండ్రెడ్ పర్సెంట్ మీకు మీకు కావాల్సిన వస్తువు అయితే దీంట్లో కంపల్సరీ దొరుకుతుంది. ఇంకా రేట్ల గురించి అయితే అడగొద్దు, రేట్లు మీకు చెప్పేంత ముందే. ఇక్కడ ఏంటంటే ప్రతి ఐటము మీకు రేటే ఉంటుంది. ఈ ఫ్లవర్ సెక్షన్ అనమాట. ఫ్లవర్ సెక్షన్లో కూడా మీకు చూడు ఎన్ని రకాల ఫ్లవర్స్ ఇక్కడ మీకు రకరకాల ఫ్లవర్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఫ్లవర్స్ ఇవి చూసారా, గాజుకు సంబంధించిన కప్పులు, శాసర్లు, మనం అంటాం కదా కప్పులు, శాసర్లు, గ్లాసులు, మందు గ్లాసులు అన్నీ ఉండు మీకు ఏ టు జెడ్. మీకు చూసారు కదా ఎన్ని రకాల కప్పులు ఉన్నాయో, శాసర్లు ఉన్నాయో. మొత్తం ఈ కిచెన్ ఐటమ్స్ అనమాట. మామూలుగా అంటే వంటకు సంబంధించినవి కిచెన్ ఐటమ్స్ కాదు, కిచెన్ ఇంకా వేరే ఉంది. మామూలుగా ఇది వంట చేసుకునే పాత్రలు వాటికి సంబంధించినవి మొత్తం కూడా దీంట్లో మీకు కనిపిస్తున్నాయి చూసారా? పాన్స్ మన దగ్గర ఉండేవి కానీ ఇక్కడ వీళ్ళ పద్ధతి ద్వారా వీళ్ళ వంటలకి అనుగుణంగా ఇక్కడ మనకి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. సేమ్ అట్లా ఉంటాయి, కాకపోతే మనలాగా సేమ్ మన దగ్గర ఉన్న దాని లెక్క ఉండదు. ఇక్కడ వీళ్ళకి సంబంధించిన టైప్లోనే కొంచెం కనిపిస్తుంది, మనకు కూడా ఉపయోగపడుతుంది అట్లా అనమాట. చూసారా ఇవన్నీ ఇక్కడ ఎక్కువ హాట్ బాక్స్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే బాగా కూలింగ్ ఉంటుంది కదా. చూసారు కదా కిచెన్ ఐటమ్స్ వాళ్ళు మామూలుగా దాంట్లో మామూలు షోకు పెట్టారంతే. ఇది మామూలుగా కాల్చుకోవటానికి అది. ఈ సోఫాలు, ఓ సోఫా అయితే ఒక్కొక్కటి లక్ష రూపాయల పైన ఉంది. అంటే కింద బెడ్ కూడా వస్తుంది దానికి, మనం లాగి బెడ్ వేసుకోవచ్చు. ఇది కూడా ఇంటికి ఆఫీసు రూమ్కి సెటప్ కోసం వాళ్ళన్నీ మొత్తం ముందే సెటప్ చేసి పెడతారు మనకి. ఐకియాలో కూడా అట్లా కనిపిస్తాయి కదా మొత్తం ఏ దేనికి దాన్ని సెటప్ చేసి, అట్లనే వీళ్ళు కూడా మొత్తం మీకు ఏ ఐటమ్స్ ఆ ఐటమ్స్ సెటప్ చేసి పెడతారు. ఇవన్నీ లైటింగ్ సెక్షన్ అనమాట. లైటింగ్లో అయితే కొన్ని వేల కలర్స్ కనిపించినాయి మనకి, మోడల్స్. అసలు నేనైతే అసలు ఏ మోడలు ఎక్కడ పెట్టాలో ఎక్కడ పెడతారో కూడా అర్థం కాని మోడల్. చూసారు కదా ఈ రింగు రింగులు కథ రౌండు, అసలు ఎన్ని మోడల్స్, మామూలు మోడల్స్ కాదు ఇవన్నీ. మీకు చూడు టేబుల్ ల్యాంప్స్ బారు ఉన్నాయి, అవన్నీ టేబుల్ మామూలుగా సైడ్లు మనకి ఇంటికి కూడా సైడ్లకి కొంచెం షోస్ పెట్టుకుంటారు, ఇంటి ముందర పెట్టుకుంటారు బాల్కనీలో, తర్వాత సీలింగ్ పెట్టుకుంటారు. అవి రకరకాలుగా అమర్చుకునే ఇది ఉంటుంది. ఇవి స్టాండ్ స్టాండ్తో ఉంటాయి చూసారా లైటింగ్, స్టాండ్తో రకరకాలుగా మన హాల్లో పెట్టుకోవటానికి. చూసారుగా లైటింగ్ అసలు ఇన్ని ఇన్ని వెరైటీస్ అయితే నేను ఎక్కడా చూడలే అసలు, మామూలు వెరైటీస్ కాదు, లైటింగ్ వెరైటీస్ అంటే కాస్ట్లీ ఉంటాయి. ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయి, నేను చెప్పాను కదా అన్నీ దొరుకుతాయి, కానీ కాస్ట్లీ ఉంటాయి. మనకి ఏది పుట్టుకున్నా మన డబ్బుల్లో వాసిపోతుంది. ఇక్కడ వాళ్ళకి ఏమైనా చీప్ అనిపిస్తుందో కానీ మన డబ్బుల్లో మనం క్యాలిక్యులేషన్ చేస్తే మాత్రం మనకి వాసిపోతుంది. అక్కడ మనం కొనటం కూడా కొంచెం ఇబ్బంది అనమాట. చూసారు కదా ఇవి చూడు ఎంత పెద్దగా ఉన్నాయి లైట్స్ అనమాట. అవి కూడా మామూలుగా ఇవి చూసారా, రింగు రింగులు రింగు రింగులు మామూలుగా అది ఎటంటే అటు తిప్పుకొని పెట్టుకోవచ్చు అనుకుంటాను నేను కూడా. అది చూసారా నైన్ సింబల్, తర్వాత బోర్డు మీద ఎట్లా ఉన్నాయి రౌండ్ రౌండ్గా. ఈ మొత్తం మనకి టేబుల్స్ మామూలుగా హాల్లో టేబుల్స్ ఎట్లా అరేంజ్ చేస్తారో వీళ్ళు కూడా అట్లా అరేంజ్ చేశారు. బెడ్స్ అవన్నీ చూసారా, బెడ్స్ ఎట్లా ఉన్నాయి చూసారా, బెడ్స్ చూసారా. మొత్తం నాకు తెలిసి మన డబ్బుల్లో రెండు లక్షలు రెండు లక్షలు అనుకుంటాను నేనైతే, లక్ష పైనే, లక్ష లోపల లేనట్టే ఉంది నాకు. మామూలు సోఫా చూస్తేనే అది లక్ష కనపడదు రేటు. అది చూసారా ఫోర్టీన్ నైంటీ నైన్ రేట్స్. అట్లా రేట్స్ కూడా వాళ్ళు మనం ఇక్కడ రేట్లు అడగాల్సిన పని లేదనమాట. ఇక్కడ వర్కర్స్ ఎవరు ఉండరు మనం చూపెట్టడానికి గనక. అది చూసారా బీరువా ఎట్లా ఉంటాయన్నమాట బీరువాలు కూడా. మనకి ఎవరు చూపెట్టడానికి ఇక్కడ మనుషులు తక్కువ ఉంటారు కాబట్టి జస్ట్ మనకి ఏదైనా ఐటెం కావాలంటే దాని మీద ప్రతి దాని మీద ప్రైజ్ ఉంటుంది, ప్రైజ్ ఉంటుంది. నాకు తెలిసి ఫ్లోర్కి ఒక్కళ్ళు కూడా కనపడలే నాకు, ఒకళ్ళు కూడా కనపడలే ఫ్లోర్లో వర్కర్స్ ఒక్కళ్ళు ఎక్కడో ఒక్కడ కనపడ్డారు. ఒక రెండు ఫ్లోర్లకు మూడు ఫ్లోర్లకు ఒక్కళ్ళు ఇద్దరు కనపడ్డారు, లేకపోతే ఒక ఫ్లోర్కి లేరు కూడా లేరు అనమాట. అట్లా ఇక్కడ మనుషులు ఎవరు ఉండరు. అంతా మనకి ఏది కావాలంటే ఐటెము మనం తీసుకెళ్ళటమే. తీసుకెళ్ళాక కింద బిల్ చేసి ఇస్తారు. బిల్ చేసే వాళ్ళు కంపల్సరీ బిల్ చేసే వాళ్ళు ఉంటారు. తర్వాత ఫ్లోర్కి ఒకళ్ళు ఇద్దరు ఉంటారు. మన దగ్గర లెక్క ఎంతమంది పడితే అంతమంది ఉండరు. బట్టల షాప్లో కూడా మన ఇక్కడ అంతే ఉంటారు అన్నమాట. మన దగ్గర సేల్స్ ఎక్కువ, సేల్స్ వాళ్ళు ఉంటారు కదా. ఇక్కడ మామూలుగా ఎవ్వడు ఉండడు, సేల్స్ ఎవ్వరు ఉండరు. ఫ్లోర్కి ఒక్కళ్ళే. అది ఎంత పెద్ద షోరూమ్ అయినా కానీ ఒక్కళ్ళు ఇద్దరు ఉంటే ఉంటారు, లేకపోతే లేదు. ఆ ఫ్లోర్లో మనం బట్టలు తీసుకొని లేకపోతే మన ఐటమ్స్ ఏది కొన్నామో అది తీసుకొని వచ్చేసి బిల్ చేయించుకొని పోవటమే. బిల్ దగ్గర మాత్రమే ఉంటారు వాళ్ళు. ఒక్కొక్క చోట బిల్ దగ్గర కూడా వాళ్ళు బిజీ ఉన్నారనుకో, ఆ ఉన్న ఇద్దరు వేరే మామూలుగా మనం డైరెక్ట్ కూడా బిల్ చేసుకొని డబ్బులు కట్టి తీసుకొని పోవచ్చు అనమాట. అట్లా సిస్టమ్ ఉంటుంది. కిచెన్ అనమాట. ఇది చూసారా కిచెన్ ఎట్లా ఉందో, వాళ్ళు అరేంజ్ చేసి పెట్టారనమాట. అంటే కిచెన్లో ఇలా సెట్ చేసుకోవచ్చు అని అరేంజ్ చేసి పెడతారన్నమాట వాళ్ళు. ఈ గొడుగు చూసారా, ఈ గొడుగులు అయితే నాకు జర్మనీలో భలే నచ్చినాయి, విపరీతంగా ఉంటాయి. యాభై వేలు అరవై వేలు అంట. ఒక గొడుగు కింద మనం ఒక టేబుల్ వేసుకొని ఒక ఏడెనిమిది మంది కూర్చొని సిట్టింగ్ ఇది అయితే చేయొచ్చు. అంత బాగుంటారు. ప్రతి ఇంట్లో గొడుగు ఉంటుంది అనమాట. అంటే వాళ్ళకి ఓన్ హౌస్ ఉండి మామూలుగా ఇండివిజువల్ హౌస్ ఉంటే గొడుగు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇక్కడ హోటల్స్ అన్ని చిన్న చిన్నవి బయట లోన్ ఉంటాయి. బయట మొత్తం గొడుగులు వేసేసి చుట్టూ దానికి చైర్లు వేసేసి టేబుల్స్ వేసేసి అరేంజ్ చేస్తూ ఉంటారు అనమాట. మీకు చాలా వీడియోలో మీకు చూసుంటారు గొడుగులు, మీకు ఎక్కడ చూసినా గొడుగులు కనిపిస్తాయి. ఎక్కువ గొడుగులు అనమాట, గొడుగులు ఫేమస్. కాకపోతే రేటు కూడా అంటే చిన్న గొడుగులు తక్కువ ఉండొచ్చు. ఇక ఇప్పుడు ఈ బ్లాక్ గొడుగు చూస్తున్నాం కదా మన బ్యాక్ సైడ్, అదైతే యాభై వేలు చిల్లర ఇట్లా ఉంటాయి అనమాట. గొడుగులు మాత్రం తడవ, వర్షం వచ్చినా మనకి ఎక్కడ కూడా తడవ అనమాట. మనం వర్షం వచ్చినా కూర్చోవచ్చు, అట్లా ఉంటుంది అనమాట. అంత హెవీగా ఉంటుంది అది, పైన క్లాత్ కూడా హెవీగా ఉంటుంది. ఇక్కడ చూసారా టేబుల్స్, టేబుల్స్ అయితే అసలు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు మనం చూసి వెనక్కి తిరిగి రావటమే. అది ఏది కొనాలో అర్థం కాక వెనక్కి తిరిగి వస్తాం. నాకైతే అట్లా అనిపించింది. మనలాంటి వాళ్ళు పోతే ఆ షోరూంలో అంటే ఒకదానికి మించిన ఒక ఐటెం, ఒకదానికి మించిన ఒక ఐటెం మనకి వెరైటీగా కనపడుతుంది కాబట్టి అసలు మనకి ఏది కొనాలో అర్థం కాకుండా అయిపోద్ది అనమాట. అన్ని వెరైటీలు ఎక్కడైతే కనిపిస్తాయి. కాకపోతే రేటు వేరియేషన్ ఉంటుంది. ఇది మన హాల్లో టీవీ చూసుకుంటే ఎలా పడుకోవచ్చు అనేది ఇక్కడ వాళ్ళు షెడ్ చేశారనమాట. చూస్తారు కదా, టీవీ ఉంటుంది, మనం అక్కడ ఎదురుగా పడుకోవడానికి హాల్ లెక్క ఉంటుంది అనమాట. చూస్తారు కదా ఒక్కొక్క ఫ్లోరు, మనం ఇంకా పైన కిచెన్ ఇంకా రెండు మూడు ఫ్లోర్లు ఉన్నాయి. అవన్నీ అయితే మనం చూడాలంటే చాలా టైం పడుతుంది.
చూసారా ఇది? ఇది ఒక ఇల్లు టైప్ అనమాట. ఇల్లు టైపు ముందు ఆ చెట్లు, వాటికి నీళ్ళు పోసుకోవడానికి ఒక డబ్బా, ఇట్లా రకరకాలుగా వీళ్ళు అరేంజ్ చేసి అయితే ఇక్కడ మనకి కనిపిస్తాయి అన్నమాట.